సభ్యులు సభాధ్యక్షులు శ్రీ చంద్రకుమార్ గారికి సభను అనేక మంది పెద్దలు అలంకరించారు పేరు పేరున మొత్తం వారందరికీ ఇక్కడున్న మీ అందరికీ ఈ ఆపరేషన్ కదార్ని వెంటనే ఆపాలి మావోయిస్టుతో చర్చ జరపాలి గవర్నమెంట్ అనే నినాదంతో కమిటీ తీర్మానం చేయడం ఆ తీర్మానాన్ని మేము ఏకీపిస్తున్నాం అని చెప్పడానికి వాళ్ళ గొంతుకి వేలాది గొంతులు ఏకమై మేము కూడా మీతోనే వచ్చిన ఓ తెలంగాణ ముద్దు బిడ్డలరా మీ అందరికీ ముందు కాలండి మిత్రులరా ఎక్కడో ఎప్పుడో ఒక పేడలకు వ్యతిరేకంగా నచ్చలబరి మూమెంట్ పుట్టింది చారు మజుందర్ గారి నాయకత్వంలో ఆ మూమెంట్ ఆగిపోలా అక్కడి నుంచి ఆ గాలి శ్రీకాకుళం సాయుధ పోరాటం అయింది ఓ వెంపుటాబు సత్యం గారు ఓ ఆదిపట్ల కైలాసం గారు ఓ పంచాయతీ నిర్మల్ గారు ఎందరెందరూ మహామహాను మొత్తం పోరాడారు అప్పుడు హోమ్ మినిస్టర్ జగన్ వెంకట్రావు లో దుర్మార్గంగా చాలా మనం చంపేశాడు ఆయన ఉద్యమం చేయడం కోసం చాలా కీరాతంగా ఆయన ఉద్యమం ఆగల ఆ గాలి తెలంగాణ వైపు తెలంగాణలో పుడు పోసుకుంది అమోఘంగా విజయాలు సాధించింది ఇక్కడ నుంచి ఉద్యమం మొత్తం దేశం నలుగులో వ్యాపించింది ఎక్కడ ఎందుకు వ్యాపించింది ఈ ఉద్యమం ఈ నక్ బరి ఉద్యమం ఎందుకు వ్యాపించింది ఎక్కడ అణిచివేద ఉంటుందో ఎక్కడ పీడన ఉంటుందో ఎక్కడ దోపిడీ ఉంటుందో అక్కడ ఉద్యమం ఉంటుంది ఎందుకంటే అడిగినోడు నక్సలైట్ అడిగినోడు ఆల్ రైట్ కాబట్టి అలాంటి నక్సల ఉద్యమాన్ని మేము అణిచేస్తాం మేము కాలు రాసేస్తాం మేము చంపేస్తాం మేము పీకేస్తాం అంటే హౌ ఇట్స్ పాసిబుల్ అమిత్సాజీ మీరు అణచివేయాల్సింది పీకేయాల్సింది చంపాల్సింది దోపిడీని అరిచివేసనీ దాన్ని మీరు చంపండి ఎందుకంటే ఆనాడు ఎన్టీ రామారావు హయాంలో ఆపరేషన్ గే హౌట్ స్టార్ట్ చేశారు ఉద్యమాన్ని అణచివేయడం కోసం ఉద్యమం ఆగిందా లేదు మళ్ళా భారతదేశంలో ఆటంకవాదులను వేరే వేయాలి అని సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆపరేషన్ గ్రీన్ హార్ట్ ఏర్పాటు చేసింది అనేక మందిని చెప్పేశారు ఆ కాల్పులు అనేక మంది ఉద్యమకాలు చనిపోయారు పోలు చనిపోయారు ఉద్యమం ఆగిందా లేదు మళ్ళా ఏ ఉద్యమాన్ని అంచువేయడం కోసం ఏ ఆదివాసుల కోసం ఈ ఉద్యమకారు ఫైట్ చేస్తున్నారో ఏ పీడిత ప్రజల కోసం ఈ ఉద్యమకారు ఫైట్ చేస్తున్నారో అదే ఆదివాసులు అదే ప్రజల్లో విభజించి పాలిత తీసుకురావడం సల్వాయుడు వచ్చింది ఆ సల్వాయుడు పేరు అనేక మందిని అనేక వేల మంది చెప్పేశారు ఉద్యమం ఆగిందా లేదు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గర్భాపస్తే అంది నక్సలైట్ ఉద్యమంలో చేరిన ఓ తీవ్రవాదుల రావో ఓ నక్సలైట్ రా మీరందరూ ఇంటికి వచ్చాయని తిరిగి అన్నారు వచ్చేసారా లేదు ఇవాళ ఏకంగా అమిత్ షా గారు భారతదేశాన్ని నక్సలైట్స్ మావోయిస్ట్ విముక్తి భారత్ చేస్తా ఉంటాడు ఆయన హౌ ఇట్ ఇస్ పాసిబుల్ విముక్తి చేయలేడు ఆవిడ విముక్తం చేయలేడైనా ఆకలి ఉన్నంతకాలం తోపుడు ఉన్నంతకాలం పీడన ఉన్నంతకాలం ఉద్యమం ఆపలేడు దట్ ఈస్ ది మూమెంట్ వాళ్ళు ఎందుకు ఫ్రైట్ చేస్తున్నారు వేమన మహాన్ వాడు గొప్ప పద్యం చెప్పాడు తనువున పుట్టు లోన పుట్టు పుట్టును సంపద వెళ్ళను విశ్వాభిరామ విని ఈ నక్సైట్ నంచి వేయడం అనేది వాళ్ళ మెయిన్ ఎజెండా ఎందుకంటే వికాస్ అదాని అంబానీలకు వేదాంతాలకు కార్పొరేట్లకు ఆదివాసీల నేల కింద నిక్షేపాలను మొత్తం కొలగొట్టడానికి డెవలప్మెంట్ మూమెంట్ అది ఎలాగా ఎంత ఇట్ పాసిబుల్ ఆదివాసీ న్యాయం జరగాలి ఏ ఫిఫ్త్ షెడ్యూల్ ఉందో రాజ్యాంగంలో ఏ ఆదివాసులు హక్కులు ఉన్నాయో ఏ వన్ ఆఫ్ సిటీ యాక్ట్ ఉందో ఏ సంతాల్ పరిణామ యాక్ట్ ఉందో ఏ చోటా నాగపూర్ టలం యాక్ట్ ఉందో ఆ మీ ఇంప్లిమెంట్ చేయకుండా ఆడవాసీలు ఆ మూల సంపద ఆ మూల వనరులు మూలవకుండా మీరు ఉద్యమండి వాళ్ళ కోసం ఫైట్ చేస్తున్నా ఈ ఉద్యమకారులు మీరు కిరాతంగా చంపేట దారుణం సార్ అమిత్ షా గారు నరేంద్ర మోడీ గారు చాలా దారుణం సార్ మీరు ఆపరేషన్ సింధూర్ పేరు చెప్పి శత్రు దేశం పాకిస్తాన్తో ఏ ట్రంప్ గారు చెప్పారనో పాకిస్తాన్ ప్రదేపడిందని మీరు చచ్చలు తెరిపారే అలాంటిది భారత మాట ముద్దు బిడ్డలు ఈ ఉద్యమకారులు వాళ్ళు ఏం నేరం చేశారు ఏం ఘోరం చేశారు మాకు శాంతి చచ్చలు కావాలి అని కోరారు వాళ్ళు ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేయరు ఎందుకు మీరు వాళ్ళ హానర్ చేయరు ఎందుకు వాళ్ళు చర్చలు కోరారు వాళ్ళ పట్టడం కోసం కాదు వాళ్ళ ప్రాణభిక్తితో కాదు ఎందుకంటే ఊరిని వాడని అమ్మని బాబుని సమస్తాన్ని వదిలేసి ప్రజల కోసం ప్రాణాలు తగించి ప్రాణంగా పెట్టి వాళ్ళు పోరాడుతున్న వాళ్ళు వాళ్ళ ప్రాణం కోసం వాళ్ళు చర్చలు జరుపుకుని అడగల ఈ పేటల్లో అనేక మంది అమ్మాయికి అదవస్ తగ్గిపోతున్నారు వాళ్ళు చావుకూడదు అని వాళ్ళు అడిగారు సార్ ఏం సార్ ధర్మం ఇది చర్చలు జరపండి సార్ శాంతి జరపండి సార్ అయ్యా నరేంద్ర మోడీ గారు మీరు మాట్లాడితే రామరాజ్యం అంటారు మాది హిందూ దేశం అంటారు హిందూ రాజ్యం అంటారు రామభక్తులు అంటారు మేము రామ భక్తులమే మేము హిందువులు సార్ రామ రాముడు యుద్ధం జరిగినప్పుడు రామదాసుడు అలిసిపోతే రాముడు ఏమన్నాడు రావణ నువ్వు మరిచిపోయావు ఇప్పుడు నేను నీతో యుద్ధం నువ్వు నువ్వు వెళ్ళు విశ్రాంతి తీసుకో రేపు రాద్దు రామ అందుకు మనం తేడుగా పూజిస్తున్నాం అలా రాముడి పేరు చెప్పే మీరు శాంతి శాంతిత జరపడి నక్షల చుట్టే వాళ్ళు మీరు కాల్ చేస్తారండి ఇక మీదే హిందువులు అండి మీదే హిందూ దేశం అండి మీరేమి రామరాజ్యం చెప్పండి సంబర కేశారు ఆల్ ఇండియా మావోయిస్ట్ పార్టీ నాయకుడైన దళపతి విత్తంలో భాగంలో ఇలాంటి దశల్లో ఆయన చంపేశారు మీరు అనేక మంది నక్ష చంపేశారు వాళ్ళ యొక్క భౌతికాయాలు ఇవ్వమని వాళ్ళ భార్య పిల్లలు తల్లు మంత్రులు సమస్తం ప్రజలు బంధువులందరూ కూడా ఆ నక్సలాంటి ఉద్యమకాయలు భౌతికాయలు అడిగితే చోటుబట్టి అడిగితే వాళ్ళు ఆ భౌతికాయలు మీరు అప్పగించరా అండి మేము కర్మకాయలు జరుపుకుంటాను కోరితే ఆ కర్మకాయలు కూడా మీరు జరిపించరా అండి అక్కడే మీరు తగ్గడేస్తారా అండి ఏ కర్మకాయలు జరుపుకుంటా సో హిందూ దేశంలో హిందూ మతంలో చావు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ పుట్టుక ఎంత ముఖ్యమో చావు కూడా అంతే ముఖ్యం అలా చావుకి జరిప కర్మకాండలు జరపాలి జరి హిందూ ధర్మం అలాంటి హిందూ ధర్మం కూడా పాటితు నరేంద్ర మోడీ గారు మీరే హిందూ రాజ్యం అండి దుర్మార్గం సార్ అందుకని మీరు ఛత్తీస్ జార్ఖండ్ నుంచో ఆరు రోడ్లు టు ఢిల్లీ ఆరు రోడ్లు టు బాంబే ఆరు రోడ్లు టు ఆల్ ఓవర్ ఇండియా అని డెవలప్మెంట్ కోసం చేయకుండా వాళ్ళకి విద్యా వైద్యాలు పెట్టండి వాళ్ళ హక్కులు కాకుండా ఆలోచన హక్కులు కాపాడండి అన్నింటిని మించి నక్సలైస్ మీరు ఇమ్మీడియట్ గా మీరు శాంతి పిలవండి ఆ తీర్మానంలో ముక్కుల భాగమే ఇవాళ కమిటీ కోరుతుంది ఈ కమిటీలో భాగంగా ఇమ్మీడియట్ గా భారతదేశ ప్రభుత్వము నక్సల్ జాగ్రత్త జరపాలని ఆపరేషన్ గగాన్ని ఇమ్మీడియట్ గా ఆపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత గొప్పగా ఈ కమిటీ తీర్మానం చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెబుతూ